హలో అండి అందరికీ. బెంగళూరు చూడండి ఎట్లా ఉందో ఒకసారి. మేము నైట్ టెర్రస్ పైకి ఎక్కి ఇట్లా వీడియో తీసానండి. చూడండి ట్రాఫిక్ అయితేనేమి, ఇక్కడ చూడండి చాలా కింద ఇది. మేము పైన చాలా పైన ఉన్నాం, 6th floor టాప్లో ఉన్నాం. ఇది మా పక్కింటి పీజీ వాళ్ళది.
వీడియో పెట్టినావా?
బెంగళూరు. ఒక నిమిషం చూడండి. ప్రగతి ఇంకా కిందికి వెళ్ళండి, పదా పోదాం. ఒక్కసారి చందమామని చూడండి, ఒక్కసారి చందమామ.
ఆడికొచ్చిన వస్తాడు.
ప్రగతి సైడ్కి రా, కింద పడిపోతావు.
యాడికొచ్చినా వస్తాడు చందమామ.
చందమామకి పిల్లలంటే ఇష్టం ప్రగతి, అందుకే వస్తాడు. పిల్లల కోసం ఎంత దూరమైనా వస్తాడు. వస్తున్నాంలేండి ఆంటీ, కిందికి వస్తున్నాం. చందమామకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, అందుకే మనము నువ్వు పాప ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వచ్చేస్తా ఉంటాడు. వస్తున్నాం ఆంటీ, వస్తున్నాం.